ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ సమీకృత బాలికల వసతి గృహం నందు చదువుతున్న విద్యార్థులకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు జీవీఆర్ సంస్థ సహకారంతో పదకొండు పాయింట్ సున్నా నాలుగు లక్షల రూపాయలతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను బుధవారం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ప్రారంభించారు.
ఓకే సరే. డేటా పెంచాలి, బట్ వీళ్ళకి ఎట్లా తెలియ తెలిసి ఉండాలి కదా.
సార్ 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 ఎంఆర్ కొంచెం బ్యాక్ రా. అంగబాబు ఈ పక్క.
దీనిలో అలవాటు ఉందా? పడు లేదు, పెట్టుకుంటారా? ఏది బాగుంది? ఇది బెటరా, కింద పడి బాగుందా? అలవాటు చేసుకోవాలి. సేఫ్టీ కదా, కింద పురుగులు.
ఖర్చైన మన గ్రంథి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థంగా వారి వారి కుమారులు వారు అంటే మీకు జిల్లాలో జిల్లా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే జిల్లాలో హాట్ వాటర్ ఉపయోగించగలుగుతున్నారు ఇప్పుడు. అభినందిస్తూ ఒక్కసారి క్లాప్స్ తోటి అందులో బాలికలకి మరి ముఖ్యంగా ఇక్కడ జరిగింది. అలాంటిది ఇది కూడా స్టేట్లో మన సాంఘిక సంక్షేమ శాఖ అనే విధంగా మీరు మీకు అన్ని సదుపాయాలు కల్పించారు కాబట్టి మీ బంగారు
స్పెసిఫిక్ అటెన్షన్ అండ్ సీరియస్నెస్ ఇప్పటి నుంచి మీకు ఉండాలి. మీకు ఒక మంచి వాతావరణం ఉంటుంది. Though building is little old, build social welfare hostel, teachers and students అంతే అంతే కదా. చదువు అంటే ఏంటి? ఎవరు ఈ బిల్డింగ్స్ సభకి పిలిచిన నాకు మీ అందరికీ కూడా నా మరొకసారి ధన్యవాదాలు.
మీ కథాదనంతో ఒకసారి క్లాప్స్ తోటి అభినందిద్దాం.
ఎంత మంచి బిల్డింగ్ కట్టవచ్చు, ఎంత పెద్ద పెద్ద ఒక పెద్ద ఆలోచన విధానంలో పుట్టిన కార్యక్రమము. ఇలాంటి ఒక మంచి విధానము మనం స్ఫూర్తి చేయాలి, ప్రోత్సహి ప్రోత్సహించాలని కోసము ముఖ్యంగా ఇవాళ రావడం జరిగింది. ఎందుకంటే ఎవరో ఒకరు డొనేషన్గా ఒక పది లక్షలు ఇవ్వడం వేరు, అంటే ఒక పేద పిల్లలకి, ఒక కుటుంబాలకి, స్కూల్కి డొనేషన్గా పది లక్షలు ఇవ్వడం వేరు.
ఆ పది లక్షల్లో పిల్లలకు ఉపయోగకరమైన ఒక సదుపాయాలు చేసి ఇవ్వడం డిఫరెంట్. సో అది కూడా వాళ్ళు పని, సొంత పని, వాళ్ళ ఇంట్లో చేసిన పని అట్లా వాళ్ళు సొంత చుట్టాలు పెట్టేసి సూపర్వైజ్ చేసేసి ఒక ప్రాజెక్ట్ క్లియర్గా ఎగ్జిక్యూట్ చేసేసి పిల్లలకి I mean dedicate చేయడం అంటే చాలా గొప్పకరమైన విషయమే. It's not a small, so though it's a small pro event ఉంటే కూడా మీ ఉద్దేశం, మీ ఆలోచన విధానం ఖచ్చితంగా అభినందించాలి. దానికోసమే స్పెసిఫిక్గా ఇక్కడ రావడం జరిగింది. ప్లస్ ఈ హాస్టల్స్కి నేను ఇప్పుడు దాకా నా ఈ పిల్లలతో పాటు పిల్లలతో కానీ ఈ హాస్టల్స్కి నేను విజిట్ చేయలేదు. అట్లీస్ట్ ఈ కాఫీ విత్ కలెక్టర్లో కూడా ఈ హాస్టల్ నుంచి ఎవరు ఇప్పుడు దాకా నన్ను కలవాల. సో I thought నేనే వచ్చేసి పిల్లలు కలవచ్చు కోసం ఇవాళ రావడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం తర్వాత బంగారయ్య గారు అట్లా ఇంకో ఒక వంద మంది ముందుకు రావాలి అంటే డబ్బులు ఖర్చు పెట్టాలి, డొనేట్ చేయడానికి ఎంతో విధానం ఉంటున్నప్పుడు ముఖ్యంగా విద్యార్థులకి వాళ్ళకి కావాల్సిన బేసిక్ ఎన్విరాన్మెంట్ సెట్ చేసి చేయడానికి, వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వంతో పాటు ఇట్లాంటి స్వచ్ఛంద స్వచ్ఛందంగా వచ్చిన సంస్థలు కూడా ముందుకు వస్తే ఖచ్చితంగా దాంట్లో ఒక విలువ ఉంటుంది. సో దాంట్లో G V R exports or aqua products వాళ్ళని వాళ్ళు ఇట్లాంటి ఒక నిర్ణయం తీసుకొని ఈ పర్టికులర్ హాస్టల్స్ డెవలప్ చేయడంలో ముందుకు వచ్చింది చాలా సంతోషము. ఈ మోడల్ నేను ఈ జీవీఆర్ వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో మిగిలిన ఇట్లాంటి ఇండస్ట్రీస్ కానీ ఏజెన్సీస్ కానీ బిజినెస్ మోడల్స్ ఎవరు ఉంటే కూడా వాళ్ళతో కూడా వాళ్ళ దగ్గర ఉంటున్న ఇట్లాంటి హాస్టల్స్ ఈ పేద పిల్లలకి ఎట్లాంటి మంచి సదుపాయాలు ఇవ్వవచ్చు గురించి కూడా ఇప్పుడు ఆలోచన చేసి ఈ మోడల్ మిగిలిన చోట్ల కూడా మనం.